Friends, welcome to Anjali happy. ఈరోజు టాపిక్ ఏంది నడుస్తుంది అనుకుంటున్నారా? ఏంది ఎట్లా వెళ్తుంది అనుకుంటున్నారా? ఇగో ఇది మా ఇల్లు నడుస్తుంది, మా ఇల్లు చూపిస్తుంది ఏందబ్బా అనుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, మేము షాప్కి వెళ్తున్నాము. మమ్మీ 2 మైసూర్ పాక్, ఒక మైసూర్ పాక్, 2 సున్నుండలు 5 రూపీస్ అని కొనుక్కోమంది. సరే అని చెప్పేసి వెళ్తున్నా షాప్. చాలా లాంగ్. మీకు ఎవరికైనా చెప్పులు వేసుకున్న అలవాటు ఉందా? నాకైతే ఉంది. నేనైతే షాప్కి వెళ్ళిపోతున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. వెళ్తున్నా షాప్కి, పదండి వెళ్దాం. చాలా లాంగ్ ఉంటుంది చూడండి. అక్కడికి షాప్ దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. ఇవి అయితే కొబ్బరి చెట్లు మా ఊరు కాడ చూడండి, చాలా ఉంటాయి. కాకపోతే వెళ్ళేదారిలో అట్లుంటాయి, చూపిస్తాను. అదిగోండి తాటి చెట్టులు, ఇంకోండి కొబ్బరి చెట్లు. చాలా బాగుంటుంది మా ఊరైతే. మా ఊరు ఏంటంటే గుంటూరు దగ్గర సత్తెనపల్లి. సత్తెనపల్లి లోపల అంటే పల్లె లోపల గోగులపాడు. ఏందన్ని లోపల లోపల అంటున్నా, గోగులపాడు విషయం ఎవ్వరికి తెలియదు. మాకు గోగులపాడు ఉందని తెలియదు ఊరు. ఇక్కడ చాలా బాగుంటుంది ఊరు. కాకపోతే వెళ్తున్నాను, చెప్పా కదా చాలా లాంగ్ అని. చూడండి ఎండ చాలా పెద్ద గడుతుంది ఎండ. అసలు చూడండి ఇటు దారులు ఉంటాయి, ఇటు నుంచి కూడా రావచ్చు. సపోజ్ అక్కడ డాగ్స్ ఉంటాయి, అవి నన్ను చూడంగానే అరుస్తాయి ఎందుకో. ఇటు నుంచి అరుస్తా. హాయ్ ఫ్రెండ్స్, కుక్కలు ఎమ్మటి పడ్డాయి. హాయ్ ఫ్రెండ్స్, నాకు కాలు చేతులు కూడా ఆడట్లేదు. చెప్పా కదా కుక్కలని, ఇక్కడ కూడా కుక్కలు ఉన్నాయి బాబు. నాకు భయం వేసి కూడా వీడియో చేస్తున్నా అంటే ఒక లైక్ చేసేయండి. ఇక ఇదే షాపు. నేనైతే డబ్బులు ఇచ్చేసాను. ఆంటీ నా చేతిలో అవి పెట్టేసింది చూడండి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాలి, చాలా భయం వేస్తుంది చూడండి. మీకు ఇది అని తెలుసుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకు కామెంట్ చేసేయండి. వెళ్దాం పాండి. అక్కడ ఇల్లు కనిపిస్తుంది, అక్కడ ఒక తాత వారు ఉంటారు.